కాలం కొలవబడకముందు, చరిత్రకు జ్ఞాపకం లేకముందు, సృష్టికి రూపం ఏర్పడకముందు, అక్కడ ఉన్నది ఒక్కటే నీరు, అంతులేని మహాసముద్రం, నిశ్శబ్దం, విస్తృతి. హిందూ తత్వశాస్త్రంలో సృష్టి అగ్నితో కాదు, వెలుగుతో కాదు, సంరక్షణతో ప్రారంభమవుతుంది. ఆ సంరక్షణకు తొలి రూపం రాజుగా కాదు, యోధుడిగా కాదు, ఒక చేపగా అవతరిస్తుంది. ఇది మత్స్యావతారం కథ. ఒక యుగాంతంలో ప్రళయం అనివార్యంగా మారింది. విశ్వం మళ్ళీ ప్రారంభం కావడానికి సిద్ధమవుతోంది.
ఆ కాలంలో సత్యవ్రతుడనే ధర్మనిష్ఠుడైన రాజు జీవించాడు.
సత్యం, నియమం, కర్తవ్యంతో జీవించే వ్యక్తి.
ఒకరోజు నది ప్రారంలో పూజ చేస్తుండగా అతని చేతిలో
ఒక చిన్న చేప కనిపించింది. ఆ చేప అతనితో మృదువుగా మాట్లాడింది. నన్ను రక్షించు అని అడిగింది. ఆ దయే సృష్టి భవిష్యత్తును రక్షించబోతోందని అతనికి తెలియదు.
తరువాతి రోజు ఆ చేప పాత్రకు సరిపోకుండా పెరిగింది. రాజు దాన్ని పెద్ద పాత్రలోకి మార్చాడు.
తరువాత చెరువులోకి, తరువాత సరస్సులోకి. ప్రతిసారి ఆ చేప మరింత పెరిగింది. చివరికి సముద్రంలోకి వదిలినప్పుడు సత్యం వెల్లడైంది.
ఆ చేప ఎవరు కాదు, విష్ణువు. మత్స్య రూపంలో రాబోయే మహాప్రళయం గురించి ఆయన హెచ్చరించాడు.
మత్స్యుడు సత్యవ్రతుడికి ఒక ఆదేశం ఇచ్చాడు. ఒక మహానౌకను నిర్మించమన్నాడు. జీవించడానికి మాత్రమే కాదు,
పాదాన్ని కాపాడడానికి.
ఆ నౌకలో ఏడు మహర్షులు, అన్ని జీవుల విత్తనాలు, వేదాలు, శాశ్వత కాలం ఉంచమన్నాడు.
ఎందుకంటే వినాశన సమయంలో జీవించడమే కాదు,
స్మృతి ఉండటం ముఖ్యం. ఆ నౌక భయానికి కాదు, బాధ్యతకు ప్రతీక.
అంచనాల ప్రకారం ప్రళయం వచ్చింది. సముద్రాలు ఉప్పొంగాయి, భూమి మరుమరుగైంది.
కాలం నిలిచిపోయినట్లుగా అనిపించింది. ఆ నీటిలో నౌక తేలుతూ ఉంది. అప్పుడు మత్స్యుడు మళ్ళీ దర్శనమిచ్చాడు. ఇప్పుడు విశాలమైన రూపంలో బంగారు కొమ్ముతో, వాసుకి నాగంతో ఆ నౌకమ్ముకు కట్టారు. చీకటి నిశ్శబ్దం మధ్య
మత్స్యుడు నౌకను సురక్షితంగా నడిపించాడు.
ఈ గందరగోళంలో మరో ప్రమాదం ఉంది. హయగ్రీవుడు అనే దైత్యుడు వేదాలను అపహరించాడు. అవి సముద్ర గర్భంలో దాచాడు. జ్ఞానం లేకుండా సృష్టి మళ్ళీ ప్రారంభమైతే అది అంధకారంలోకి వెళ్తుంది.
మత్స్యుడు సముద్రలోతైన గదిలో
అదిరోదాప్సిన స్వారిలో కాదు నచ్చుడు నమస్తా మొదటిత్వం. ఈ రోజుకి మత్స్య అవతారం మన చంకం ఉంది.
సంక్షోభం మన్పాలం కాపాడి బలిమప్పుడు సత్తరాయాల పురతరాలకు కొనసాగినప్పుడు.
బిత్తిగా కాదు, హింసతో కాదు, కానీ అవసరమైన శక్తిగా పంచిపిదం మార్గనిర్దేశం చేసు సౌరకిషోరు.
విష్ణురామిరిను కృష్ణుడిగా నరసింహిడిగా అవతరించతోడు.
వింతుగా గంధర.